ఏ రాజయోగం వచ్చిందయ్యో నీకు, ఏ మంచి రోజులొచ్చాయిలే మాకు. రాజాది రాజా వీరాది వీర నీకు వందనాలు. కోటి సూర్యులు వేల తారలు నీకు సాటికారు. పువ్వుల చొక్కా తొడిగావంటే ఎవడి మన్మధుడని అంటారయ్యా నిన్ను. కల్లా జోడు పెట్టావంటే సినిమా హీరోలకే ఉంటావయ్యా నువ్వు. ఈ పాట ఏందని అనుకుంటున్నారా? ఈ వీడియో చూస్తే మీరు సుధం ఇదే పాట పాడతారు.
తెలంగాణ రాష్ట్రంలో Komatireddy Venkat Reddy సారి గురించి ఎవరిని అడిగినా చెప్తారు. ఇక నల్గొండ జిల్లాలో అయితే చెట్లు పుట్టలు సారు గురించి పాటలు కైగట్టి వాడతాయి. అట్లుంటది మరి సార్తోని కథ వేరుంటది. ఆయన స్టైలు గీలు మామూలుగా ఉండదు, చూస్తేనే గజ్జమనాలే. ఇగో చూసిర్రు కదా మన మంత్రి Komatireddy Venkat Reddy సారు సీన్ చూస్తుంటే ఏదో సినిమాలో చూసినట్టే అనిపిస్తున్నది కదా. కండ్లకు అద్దాలు పెట్టి సినిమాలో హీరో తీరున్నాడు సారు. ఆ చెప్పుర్రి, మీ సమస్యలేంది? అందరూ లైన్ల రారి, ఏం చెప్పాలనుకున్నా పేపర్లు రాసి నాకు ఇర్రి అన్నట్టు కనబడుతున్నది గీ సీన్లా. అయితే సారేమో మంత్రి, అర్జీలు పెట్టుకోనికే సమస్యలు చెప్పుకోనికే వచ్చినోళ్ళేమో ఉత్త మామూలు మనుషులేనాయే. అందుకేనేమో సారు మంచిగా కూలింగ్ గ్లాసులు పెట్టుకొని కుర్చీలో కూర్చొని చెమట రాకుండా ఫ్యాన్ వేసుకొని సమస్యలు వింటున్నాడు. ఆడోళ్ళు పిల్లలు ముసలోళ్ళు ఎండల నిలబడితే సారేమో సినిమాల హీరో లెక్క గిట్ల స్టైల్ కొట్టుడు అవసరమా అని అంటున్నారు జనాలు. జనాలు ఏమనుకుంటే మనకేంది సారు, తెల్వనోళ్ళు ఓర్వనోళ్ళు గట్లనే అనుకుంటారు. మీరు మాత్రం గిట్లనే హీరో లెక్క ఉండాలి. మా మంత్రి సారంటే సినిమా హీరో లెక్కనే కనిపించాలి, అస్సలు తగ్గొద్దు. అయితే వాయ గాని ఈసారి దరఖాస్తు ఫారాలు తీసుకునేటప్పుడు నెత్తి మీద ఒక ఛత్రి పెట్టించుకోండి సారు, అదొక్కటి తక్కువ పడ్డది. ఇప్పటికైనా చూడబోతే రెండు కళ్ళు సాల్తలేవనుకోండి.